Hi, hello, welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. భారతదేశ వ్యాప్తంగా 334 గుర్తింపు లేని రాజకీయ పార్టీలని ఎన్నికల కమిషన్ అనేది రద్దు చేసింది. అసలు ఎందుకు ఈ 334 రాజకీయ పార్టీలని రద్దు చేసింది, అసలు భారతదేశంలో మొత్తం రిజిస్టర్ అయినటువంటి పార్టీలు ఎన్ని అనే వివరాలను పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశం మొత్తం మీద 2854 రాజకీయ పార్టీలు అనేవి రిజిస్టర్ అయి ఉన్నాయి. అదేవిధంగా గుర్తింపు లేని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. వీటిలో 334 పార్టీలు అనేవి వరుసగా 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో అవి డీలిస్ట్ అయ్యాయి. ఇప్పుడు మిగిలినటువంటి రాజకీయ పార్టీలు ఎన్ని అంటే 2520 మాత్రమే భారతదేశంలో రిజిస్టర్ అయి ఉన్నాయి. అసలు వీటిని తొలగించడానికి కారణం ఏంటి? ఈ 334 రాజకీయ పార్టీలని జాబితా నుంచి ఎందుకు ఎన్నికల కమిషన్ తొలగించింది? ఈ 334 రాజకీయ పార్టీలని ఎన్నికల కమిషన్ ఎందుకు రద్దు చేసింది అంటే వరుసగా 6 సంవత్సరాల పాటు ఇవి పోటీ చేయలేదు. అదేవిధంగా చిరునామాకు సంబంధించింది కానీ పదవీదారులకు సంబంధించినటువంటి వివరాలను కానీ అప్డేట్ చేయలేదు. అదేవిధంగా ఈసీఐ నిబంధనలకి విరుద్ధంగా ఈ పార్టీలు అనేవి వ్యవహరించాయి. అందువలన 334 రాజకీయ పార్టీలని ఎన్నికల కమిషన్ అనేది రద్దు చేసింది. అయితే ఈ డీలిస్ట్ అయినటువంటి 334 రాజకీయ పార్టీలకి ఇకపై పన్ను మినహాయింపు అనేది లభించదు. అదేవిధంగా ఎన్నికల గుర్తు రిజర్వేషన్ ప్రయోజనాలు కూడా ఈ 334 రాజకీయ పార్టీలకు అనేవి ఉండవు. రద్దయినటువంటి 334 రాజకీయ పార్టీల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 5 రాజకీయ పార్టీలు ఉన్నాయి. తెలంగాణ నుంచి 13 రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల కమిషన్ రద్దు చేయడం జరిగింది. చట్టబద్ధమైనటువంటి నిబంధనలను ఉల్లంఘించినందుకు దేశవ్యాప్తంగా 334 పార్టీలను రద్దు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో తెలంగాణ నుంచి 13, ఏపీ నుంచి 5 పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలేవి రిజిస్టర్డ్ అడ్రస్లో లేకపోవడం, ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడంతో వీటిని నమోదిత రాజకీయ పార్టీల జాబితా నుంచి తొలగిస్తున్నట్లు ఎన్నికల సంఘం పేర్కొంది. రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారులు, జిల్లా ఎన్నికల అధికారులు వీటి చిరునామాలను ప్రత్యక్షంగా తనిఖీ చేసి నిర్ధారించుకున్న తరువాతే ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిపింది. ఈ పార్టీలేవి గత 6 ఏళ్లుగా ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయలేదంది. దీనివలన ఇకపై ఈ పార్టీలేవి ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 29C, 29B, ఆదాయ పన్ను చట్టం 1961, ఎన్నికల గుర్తులు రిజర్వేషన్ అండ్ అలాట్మెంట్ ఆర్డర్ 1968 కింద ఉన్న ప్రయోజనాలను పొందలేదని స్పష్టం చేసింది.
రద్దయినటువంటి తెలంగాణలోని పార్టీలు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య సమితి పార్టీ, బహుజన సమాజ్ పార్టీ, దీన్నే అంబేద్కర్ పూలే పార్టీ అని కూడా పిలుస్తారు, Indian minorities political party, Jago party, జాతీయ మహిళా party, national people's Congress, Telangana కార్మిక రైతు రాజ్యం party, Telangana Lok Satta party, Telangana minorities OBC రాజ్యం, తెలంగాణ ప్రజా సమితి, దీన్నే కిషోర్ రావ్ అండ్ కిషన్ పార్టీ అని కూడా పిలుస్తారు. అదేవిధంగా Telangana students united for nation party, Yuva party, Yuva Telangana party. ఈ 13 పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో రద్దయినటువంటి పార్టీలు. ఇంకా ఏపీలో రద్దయినటువంటి పార్టీలను చూసుకున్నట్లయితే భారతీయ బహుజన ప్రజారాజ్యం party, Hindustan Rashtriya party, Jai Bharat Janasena party, Telugu Bahujana party, Telugu Rashtra Shakti party. ఇవి ఆంధ్రప్రదేశ్లో రద్దయినటువంటి 5 పార్టీలు. కేంద్ర ఎన్నికల సంఘం తాజా ప్రకటన ప్రకారం దేశంలో జాతీయ పార్టీలు 6 ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందినటువంటి పార్టీలు 67 ఉన్నాయి. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి జాతీయ పార్టీలు ఎన్ని అంటే 6. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో గుర్తింపు పొందినటువంటి మొత్తం పార్టీలు భారతదేశం మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే 67 ఉన్నాయి. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి చూసుకున్నట్లయితే మొదటిగా తెలంగాణ నుంచి ఎంఐఎం పార్టీ ఒకటి, బీఆర్ఎస్ పార్టీ ఒకటి. ఇవి గుర్తింపు పొందినటువంటి తెలంగాణలో రాజకీయ పార్టీలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీలను చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఒకటి, తెలుగుదేశం పార్టీ ఒకటి, వైకాపా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి 3 పార్టీలు. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయిన సాయి శివరామ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.